నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా తుని నాయీ బ్రాహ్మణులు భారీ ర్యాలీ నిర్వహించారు. కుల వృత్తుల్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్ పథకం వర్తింపజేసినందుకు గాను కృతజ్ఞతా భావం తెలుపుతూ ఈ ర్యాలీ నిర్వహించారు. జిల్లా సాధికార సమితి కన్వీనర్ చెప్పాలి శ్రీను, నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ కొర్రిప్రోడు చిన్న, నీటి సంఘం అధ్యక్షులు అల్లూరి రాజా, తుని నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మాసవరపు బాబ్జీ, తలుపులమ్మ లోబా సేవా సమితి అధ్యక్షులు అగ్రహారపు రాము ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాయి బ్రాహ్మణులకు వారి సొంత సెలూన్ షాపులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టీడీపీ ప్రభుత్వం మాత్రమే అన్నారు. అలాగే ఈ పథకం అమల్లోకి రావడం వల్ల నాయి బ్రాహ్మణుల కుటుంబానికి లబ్ధి చెందుతుందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే ప్రతి ఆలయ కమిటీలో తమకు స్థానం కల్పించిందని, తాము ఎప్పటికీ ప్రభుత్వానికి రుణపడి ఉంటామన్నారు. ర్యాలీ అనంతరం ప్రధానమంత్రి మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, శాసనసభ్యురాలు యనమల దివ్య చిత్రపటాలకు పాలాభిషేకం చేసి తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
ప్రతి షాప్కి రెండు వందల యూనిట్లు జీవో ఇచ్చినందుకు గాను మన కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే గారికి అందరికీ అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతగా ఈ రోజు మానవ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ టోటల్ మనకు రెండు వందల యూనిట్లు మాకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి పెద్దలో పెద్ద ఆదేశాల ప్రకారం ఈరోజు మూడు మండలాలు కలిపి మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మరిన్ని మాకు ఇంకా ఇంకా మంచి పని చేస్తుందని మేము ఆశించు. అలాగే బీసీ పార్టీ అన్నది బీసీ పార్టీ యనమల రామకృష్ణ గారు మాకు ఎప్పుడు అండదండగా ఉంది, ముందుండి నడిపిస్తున్నారు. అలాగే యనమల దివ్య గారు కూడా మాకు ప్రతి విషయాలు కూడా తోడ్పడే మీకు కేవలం మేము ఉన్నామని చెప్పి ముందు నడిపిస్తున్నారు. మా నాయకుల అందరూ కూడా మూడు మండలాలు వచ్చిన అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై నాయకుడు. జై నాయీ బ్రాహ్మణ. రాష్ట్ర డైరెక్టర్ అండి, నా పేరు చర్పణ్ గారు. మాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నాయకు బ్రాహ్మణ్స్కి రెండు వందల యూనిట్లు వారు అమలు పరిచినందుకు మా నాయకు బ్రాహ్మణ్ తరఫున ప్లస్ మా యొక్క మా నాయకుల హృదయపూర్వక అవసరాలు తెలుపుకుంటున్నామండి. అలాగనే మా మండలంలో ప్రతి ఒక్కరు కూడా మా నాయకుల మీడియా ద్వారా కూడా తెలుస్తుంది ఏంటంటే మండలానికి ఒక కమ్యూనిటీ హాలు మున్సిపాలిటీలో మాకు ఎక్కడ షాపు కట్టినా సరే మా నాయకుల సోదరులకు కంపల్సరీ ఆ పర్సంటేజ్ పెట్టి ఒకటో రెండో ప్రతి కమిటీ మా మున్సిపాలిటీ ఆఫీసులో మున్సిపల్ ఆఫీసులో కూడా మా నాయకులకి సెలూన్ షాపులకి రూట్ కేటాయిస్తారని నేను యనమల రామ అలాగే మా దివ్య మేడం గారికి ఈ మీడియా పూర్వకంగా సెలవు తీసుకుంటున్నాను. గట్టి మాట్లాడు.
అదే మన కమ్యూనిటీ తరఫున మా యూనియన్ తరఫున తెలుపుతున్నామండి. ముఖ్యంగా మాకు గతంలో రామకృష్ణ గారు మూడు సెంటు స్థలం ఇచ్చారు, మాకు మా కమ్యూనిటీకి ఇచ్చారు. ఇప్పుడు దివ్యమ్మ గారు ఆధ్వర్యంలో మాకు ఆ బిల్డింగ్ చేసి పెడతారని మేము చాలా ఆశిస్తున్నామండి. మీకు మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.